విజయవాడలో జరుగుతున్న ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఇంతకుముందు జరిగిన రాష్ట్రేతరుల రాష్ట్రేతర ప్రతినిధుల సభలో తెలుగు భాష గురించి, అలానే తెలుగు భాషలో చదువుకుంటే ఉపాధి గురించి కొంతమంది వక్తలు మాట్లాడడం జరిగింది, ఉద్యోగాలు రావేమోనని. ఇక్కడున్న మనందరం కూడా, అక్కడ చూడండి జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, అలాగే వేదిక మీద పెద్దలు ఉన్నారు. వేదిక అభిముఖంగా చాలామంది సాహితీవేత్తలు, కవులు, సమాజంలో ఉన్న స్థానంలో ఉన్నవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇంగ్లీషు మాధ్యమంలో చదువుకోలేదండి. మేమందరం కూడా, మనందరం కూడా తెలుగు మాధ్యమంలో చదువుకున్నాం. ఇంగ్లీష్ అనేది దైవ భాష ఏం కాదు అది. మేము కూడా మా వృత్తిరీత్యా, అంటే హైకోర్టులో న్యాయమూర్తి కాబట్టి రాజ్యాంగంలో అధికరణం ప్రకారం మేము ఆంగ్లంలోనే ఆర్డర్లు రాయాలి కాబట్టి మా వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాం. అంత మాత్రం చేత ఉద్యోగాలు రావు అని మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఈనాటి సదస్సు తెలుగులో న్యాయపాలన. ఈ మహాసభల నిర్వాహకులు తెలుగు భాష అంటే ఎనలేని అభిమానం కల నలుగురు న్యాయమూర్తులను ఆహ్వానించడం జరిగింది. ఇద్దరు తెలంగాణ రాష్ట్రం నుంచి, మరిద్దరు ఆంధ్ర రాష్ట్రం నుంచి. వీళ్ళు నలుగురు కూడా న్యాయమూర్తులే కాదు, మంచి వక్తలు కూడా. తెలుగువారు భౌగోళికంగా వేరుపడ్డ, భాషాపరంగా, ప్రేమాభిమానాల పరంగా కాదని, భాషా పరిరక్షణలో కలిసి మనందరం పనిచేయాలని అభిలషిస్తూ తెలియజేస్తూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించే భాగ్యాన్ని నాకు కలగజేసిన ఈ కార్యక్రమ నిర్వాహకులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసలు ఉన్నత న్యాయస్థాన స్థాయిలో, హైకోర్టు స్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో శ్రీ కుంభజగడాల మన్మథరావు గారు డాక్టర్, అలానే తెలంగాణలో న్యాయమూర్తులు శ్రీ నవీన్ రావు గారు, ఆయన విశ్రాంత న్యాయమూర్తి, అలానే భీమపాక నగేష్ గారు, వారు కూడా వస్తారు. వారిద్దరూ కూడా తెలుగులో తీర్పులు ఇవ్వడం జరిగింది. అంటే ఇంగ్లీష్లో కూడా రాయాలి తప్పనిసరిగా. మేము ఈ కార్యక్రమాన్ని ఒక తెలుగు భాషాభిమాని అయిన ఒక న్యాయాధికారి శ్రీ కొరిసపాటి బాలకృష్ణారెడ్డి గారని ఒక న్యాయాధికారి గారు ఉండేవారు, జిల్లా జడ్జి గారు, ప్రకాశం జిల్లా ఒంగోలు. ఆయన మాటలతో ఒక్కసారి మనం ప్రారంభించుకుందాం. అలానే తెలుగులో తీర్పిచ్చిన మన భద్రాచల రాముడు భీమపాక నగేష్ గారికి ఆహ్వానం పలుకుతూ, బాలకృష్ణారెడ్డి గారి మాటల్లో ఒక్కసారి మనం గమనిస్తే ఆయన అన్నది, జాతి నీతి నియమాలు నిర్దేశించే న్యాయస్థానాల్లో తెలుగు ప్రవేశపెట్టవలసిన అగత్యం అత్యవసరమై ఉన్నది. అందుకే తేట తెలుగుతో న్యాయస్థానాలు నింపేద్దాం, తెలుగు నేలపై తెలుగు వెలుగులు పూయిద్దాం, మన తెలుగు భాషలోనే మాట్లాడుకుందాం, అట్టడుగున ఉన్న వారికి అట్టడుగున ఉన్న వారికి అమాయక తెలుగు ప్రజానీకానికి అసలైన న్యాయం అందిద్దామని అంటారు ఆయన. మీకందరికీ తెలిసిన విషయమే, న్యాయస్థానాలతో సంబంధం ఉన్నవాళ్ళు సమాజంలో చాలా తక్కువ మందే. అలానే తక్కువ మంది అని కూడా చెప్పలేం. సంబంధం ఉన్నవాళ్ళు మీ అందరికీ తెలిసిందే, కక్షిదారులు, ముద్దాయిలు, న్యాయవాదులు, న్యాయమూర్తులు. మన తెలుగు రాష్ట్రాల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం తెలుగు భాష వచ్చిన వాళ్లే, తెలుగు మాతృభాషగా కల వాళ్లే ఈ తరగతుల కిందకు వస్తారు తప్పనిసరిగా.
అలానే మన న్యాయ వ్యవస్థ ప్రాథమిక సిద్ధాంతం మనందరికీ తెలిసిందే. అంటే ఉద్దేశం న్యాయం జరగడమే కాదు, న్యాయం జరిగినట్లు కూడా అనిపించాలి. ఇది న్యాయ వ్యవస్థ ప్రాథమిక ఉద్దేశం అది. కాబట్టి మన న్యాయపాలన, న్యాయ సేవ దానికి ఆ ప్రాథమిక సిద్ధాంతానికి అనుగుణంగా మాత్రమే ఉండాలి. ఈ సందర్భంగా మన న్యాయ వ్యవస్థ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. అదేంటంటే ఇది ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాల్సిన సేవా సంస్థ మాత్రమే, అధికార వ్యవస్థ కాదు ఇది న్యాయ వ్యవస్థ అనేది. హైకోర్టులు, సుప్రీంకోర్టు వీటిల్లో వ్యాజ్యాలు అంటే జిల్లా స్థాయి దిగువ ఉండే వ్యాజ్యాలతో పోల్చుకుంటే చాలా తక్కువ, బహు తక్కువ. ఇప్పుడు వాస్తవ రూపాన్ని ఒకసారి మనం గమనిస్తేనండి, అందరికీ తెలుగు వచ్చు, తెలుగులోనే ఆలోచిస్తాం మనం. దిగువ న్యాయస్థానాలు ఒకసారి మనం గమనిస్తే వాద ప్రతివాదనలు ఇప్పటికి కూడా చాలా వరకు ఆంగ్లంలోనే జరుగుతూ ఉంటాయి, వచ్చి రాని భాషలో. సగం వచ్చు, సగం రాదు మనకి. మన దౌర్భాగ్యం అది ఒక రకంగా చెప్పుకోవాలంటే, మీరు అతుక్కోండి అంటారు. అలాగే చట్టాలన్నీ కూడా చాలా మటుకు ఆంగ్లంలోనే. సాధారణ కక్షిదారుని పరిస్థితి ఒకసారి మనం ఆలోచించుకుందామండి, ఎందుకంటే ఇది సేవా వ్యవస్థ కాబట్టి. మన చిన్నప్పుడు ఏదో ఇంగ్లీష్ సినిమా చూసినట్టు ఉంటుంది మనకి, ఏదో హాల్లో వాళ్ళు ఏదో నవ్వితే నవ్వడం, ఏడిస్తే ఏడవడం, ఇలాగ ఇది పద్ధతి మన పద్ధతి. కాబట్టి సమూలమైన మార్పులు రావాలి ఎప్పుడు కూడా మనకి. కనీసం వాళ్ళు ఏంటంటే కక్షిదారులు ఎక్కడున్నారో, వాళ్ళ పరిస్థితి ఏమిటో, వాళ్ళ భవిష్యత్ ఏమిటో, కనీసం వాళ్ళ ఆ స్థాయిలో ఎక్కడున్నారో, నెగ్గుతారా ఓడిపోతారా, వాళ్ళ కేసు పరిస్థితి ఏమిటి తెలుసుకునే పరిస్థితిలో ఉండాలి ఎప్పుడు కూడా. కాబట్టి కనీసం రాజ్యాంగంలో అధికరణ ఉంది కాబట్టి జిల్లా స్థాయి కోర్టు వరకు కూడా మాతృభాష వినిపిస్తే వ్యవస్థకు, సమాజానికి మంచిదని నా అభిప్రాయం. ఉమ్మడి రాష్ట్రంలోనండి ఒక జిల్లా జడ్జి గారు ఉండేవారు, ఇప్పుడు రిటైర్ అయ్యారు ఆయన, మంగారి రాజేంద్ర గారని. జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్ కూడా కొంతకాలం పనిచేశారు ఆయన.
ఆయన చాలా తీర్పులు ఇస్తూ ఉండేవారు తెలుగులో. ఆయన మరికొందరు కూడా అప్పుడప్పుడు తీర్పులు ఇస్తూ ఉంటారు. అలానే ఇంతకుముందు చెప్పినట్లు అప్పుడు రాలేదు ఇంకాను నగేష్ గారు, మా సీనియర్ మిత్రుడు నవీన్ గారు, నగేష్ గారు భూ వ్యవహారం కదండి, ఒక భూ వ్యవహారంలో తెలుగులో తీర్పిచ్చారు. ఇక్కడ మన్మథరావు గారు. అసలు ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు మాతృభాష మీద మనకు పట్టు లేకపోతే మిగిలిన భాష కూడా రావు మనకి, ఎప్పటికీ రావు. మాతృభాషలో ఎన్ని పదాలు మనకి ఎక్కువ వస్తాయో మిగిలిన భాషలో కూడా అన్ని పదాలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏంటంటే ముందు మనకి బీజం ఆ స్థాయిలో మార్పులు రావాలి. విద్యా విధానం మారాలి. ముందు విద్యా విధానంలో తప్పనిసరిగా తెలుగును పెట్టాలి ఎప్పుడు కూడా. మేమందరం తెలుగులో చదువుకున్న వాళ్ళమే. తర్వాత తర్వాత మార్పుల వలన అది ఆరోగ్యకరమైన మార్పులా అనారోగ్యకరమైన మార్పులు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇంకో భాషకు కానీ ఆంగ్లానికి కానీ వ్యతిరేకం కాదు. కానీ మాతృభాషాభిమానులు. మాతృభాష మాయమైతే దాని ద్వారా జాతికి సంక్రమించిన సంస్కృతి వారసత్వ దూరం అయిపోతాయి ఇప్పుడు కూడా. ఆశ్చర్యకరమైన తర్వాత బాధాకరమైన విషయం ఏంటంటేనండి, బ్రిటిష్ కాలంలో కూడా బ్రిటిష్ వారు తెలుగు నేర్చుకుని తెలుగులో తీర్పులు చెప్పేవారు. స్వతంత్రం తర్వాత ఆ స్వతంత్రం మనం కోల్పోయాం. ఇంగ్లీష్లో ఇచ్చుకోవాల్సి వస్తుంది తీర్పులు మనం. ప్రజలకు అర్థం కాని భాషలో తొంభై తొమ్మిది తొంభై శాతం ప్రజలకు అర్థం కాని భాషలో మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ సమస్య కారణం ఏంటంటే కొంతమంది తెలుగు రాని వారితో పాలసీ మేకర్స్ వాళ్ళు అయిపోతారు. మన పాలసీని తెలుగు రాని వాళ్ళు డిసైడ్ చేస్తూ ఉంటారు. తెలుగు అంటే శ్రద్ధ లేని వారితో. ఈ రెండు ఈ రెండు కేటగిరీసే కారణం. కానీ మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో దిగువ కోర్టుల్లో వాళ్ళ ప్రాంతీయ భాషల్లో, వాళ్ళ అమ్మ భాషలో కార్యకలాపాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనసుంటే ఇప్పుడు కూడా మార్గం ఉంటుందండి. గతంలో నుండి మీ అందరికీ తెలిసిందే, బుద్ధప్రసాద్ గారికి తెలుసు, డెబ్బై ఐదు దశకంలో అనుకుంటా బహుశా ప్రభుత్వం నుంచి చాలా ఉత్తర్వులు వచ్చినాయి. కోర్టులకు కూడా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు తెలుగు అమలు చేయమని చెప్పి. కాలగర్భంలో కలిపేసాం మనం. చాలా దురదృష్టకరమైన సంఘటన సంఘటనలు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా ఏంటంటే నిబ నిబద్ధత లేని వాళ్ళు, తెలుగు రాని వాళ్ళు, తెలుగు అంటే శ్రద్ధ లేని వాళ్ళ వలన జరుగుతున్న విషయాలు ఇవన్నీ కూడా. ఇటువంటి ముఖ్యమైన అంటే మన భావిని నిర్ణయించే విషయాలను చర్చించుకోవడానికి ఈ సదస్సు.
వేదిక మీద నలుగురు న్యాయమూర్తులు ఉన్నారు. వారి అభిప్రాయాలు, ఆలోచనలు విందాం. ముందుగా మా అందరికన్నా కూడా మా అందరికన్నా కూడా ప్రసాద్ గారు వయసులో చిన్నవాడు, భాషాభిమానంలో పెద్దవాడు భద్రాచల రామయ్య, తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి శ్రీ భీమపాక నగేష్ గారు మాట్లాడతారు. దానికి ముందు బుద్ధప్రసాద్ గారు రెండు మాటలు.